ಐತೆ ಐತೆ ಸರ್, ಹಂಗೆ ಐತೆ ಸರ್, ಐತೆ ಸರ್.
సత్తెనపల్లి నుంచి మొలదూరు నుంచి వస్తారా, ఆ రూట్లో పనిచేయండి, అవతల పోయేకి లేదు. అట్లా కూడా వస్తున్నారు, పెద్దలు చెప్పినారు, అట్లా కూడా పనిచేస్తాం. ఎక్కడికక్కడ జేసీ కోసం వచ్చి అవతల మూడు మూడు అడుగులు ఇటు మూడు అడుగులు తోడేస్తాం అంతే. కర్ణాటక లిక్కర్ కోసం రోడ్డు తోడి ఆర్ఆర్బి రోడ్డు ద్వారా మేము మండల కోసం తోడేక మా చేత కదా, అంతే కదా. అది మా ఆ ధైర్యం అంటే యాడికి పోరా, అందరూ కలిసికట్టు చేసుకుందామనా. అది నిదానం ఉందాము, ఏమేమేం వద్దు, నిదానం ఉంటే నీళ్ళు తాగదాం, పరిగెత్తిపోయి పాలు తాగే అవసరమే లేదు మాకు. నిదానం ఉందాం, నిదానం ఉన్నట్లు బాగుంటుంది. అది సమస్య. అనా పెద్దహరివాణం మండలం అయ్యేంత వరకు పోలీసు కాదు, ఎస్ఐ, డిఏ, ఎస్పీ, సిఏ వస్తే కూడా ఏ మా పరిస్థితి ఇంతే, మీ పరిస్థితి మీది, మా పరిస్థితి మాది. అడగండి, అవ్వైనా పువ్వు పెట్టదు మాకు. ఇక్కడ మేము అడుగుతున్నాము, పెట్టండి, మేము లేస్తాం అంతే. పిలుచుకుని రండి, డిప్యూటీ కమిషనర్ రండి, మాకు అవసరం లేదు, మేము ఉంటాం ఆడే.
హలో
తెలుగు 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 తెలుగు.
అన్నా, ఇప్పటికే మన గ్రామ పెద్దలు, సాధన కమిటీ సభ్యులు, కన్వీనర్ గారు ఆదిరెడ్డి సార్ గారు నిరవధిక దీక్షలో కూర్చున్నారు. ఆయనతో పాటు మన అన్నగారు క్లాస్ వన్ కాంట్రాక్ట్ లక్ష్మణ కాంత లక్ష్మీకాంత్ అన్న గారు కూడా కూర్చుంటున్నారు. వారికి అందరికీ ఇద్దరికి ప్రజలు కోరుకుంటున్నాము. అలాగే మన గ్రామంలో జరుగుతున్న ప్రతి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మన నిరసన ప్రభుత్వానికి తెలియజేయాలి. అందరూ బయట వచ్చి కూర్చుంటే అలా దయచేసి మీరు వస్తే అలా పిల్లలు పెద్దలు అందరూ రోడ్డు మీద రావాలి. మా నిరసన ప్రభుత్వానికి తెలియజేయాలి. సాధిద్దాం, సాధిద్దాం,
పెద్దారుల గ్రామం సాధిస్తాం,
సాధిద్దాం, సాధిద్దాం.
పెద్దారుల గ్రామం సాధిస్తాం.
దయవిಟ್ಟು ಎಲ್ಲರೂ ಕುಂದ್ರು.
తెలుగు తెలుగు తెలుగు.
దయచేసి అందరూ కూర్చోండి, దయచేసి కూర్చోండి. అన్నలు, పెద్దలు, యువకులు, పిల్లలు, ఆడపడుచులు, అక్కలు, చెల్లెలు అందరూ దయచేసి అందరూ కూర్చోండి. కార్యక్రమానికి అలాగే పెద్దలు అవ్వగారు కూడా వచ్చి మన నిరసనానికి మద్దతు తెలుపుతున్నారు. అవ్వగారు వచ్చి కూడా మన మద్దతు తెలుపుతున్నారు. అందరూ రోడ్డు మీద కూర్చోండి. పిల్లలు, పెద్దలు అందరూ, యువకులు దయచేసి అన్న మీరు ఇట్లా ఉన్నారు, ఇట్లా రండి అన్న, రోడ్డు మీద కనిపించాలి మనమంతా. చెట్టు చాటును గోడ చాటును నిలబడితే మన హలో
తెలుగు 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 తెలుగు
అన్నా, ఇప్పటికే మన గ్రామ పెద్దలు, సాధన కమిటీ సభ్యులు, కన్వీనర్ గారు ఆదిరెడ్డి సార్ గారు నిరవధిక దీక్షలో కూర్చున్నారు. ఆయనతో పాటు మన అన్నగారు క్లాస్ వన్ కాంట్రాక్ట్ లక్ష్మణ కాంత లక్ష్మీకాంత్ అన్నగారు కూడా కూర్చుంటున్నారు. వారికి అందరికీ పెట్టాలని కోరుకుంటున్నాము. అలాగే మన గ్రామంలో జరుగుతున్న ప్రతి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మన నిరసన ప్రభుత్వానికి తెలియజేయాలి. అందరూ బయట వచ్చి కూర్చుంటే అలా దయచేసి మీరు వస్తే అలా పిల్లలు, పెద్దలు అందరూ రోడ్డు మీద రావాలి. మా నిరసన ప్రభుత్వానికి తెలియజేయాలి. సాధిద్దాం, సాధిద్దాం,
పెద్దారుల గ్రామం సాధిస్తాం,
సాధిద్దాం, సాధిద్దాం.
పెద్దారుల గ్రామం సాధిస్తాం.
ದಯವಿಟ್ಟು ಎಲ್ಲರೂ ಕುಂದ್ರು.
తెలుగు తెలుగు తెలుగు.
దయచేసి అందరూ కూర్చోండి, దయచేసి కూర్చోండి. అన్నలు, పెద్దలు, యువకులు, పిల్లలు, ఆడపడుచులు, అక్కలు, చెల్లెలు అందరూ దయచేసి అందరూ కూర్చోండి.
కార్యక్రమానికి అలాగే పెద్దలు అవ్వగారు కూడా వచ్చి మన నిరసనానికి మద్దతు తెలుపుతున్నారు. అవ్వగారు కూడా మన మద్దతు తెలుపుతున్నారు. అందరూ రోడ్డు మీద కూర్చోండి, పిల్లలు పెద్దలు అందరూ యువకులు దయచేసి అన్న మీరు ఇట్లా ఉన్నారు, ఇట్లా రండి అన్న, రోడ్డు మీద కనిపించాలి మనమంతా. చెట్టు చాటును గోడ చాటును నిలబడితే మన
ಹಾ, ಮಾಡಿ ನೋಡು, ಮಾತಾಡ.
కర్నూలు జిల్లాకి ನಾನು ಹೋಯ್ದೆ, కర్నూలు జిల్లాకి పోయేసరే మొన్న ఇక్కడ ఓపెన్కి వాజ్పేయికి ధర్మవరం ఎంపీ, ధర్మవరం మంత్రి నాలుగు రోజు అయింది, పెద్ద మండలం అయింది, తలకాయ చెడిపోయిందని చెప్పాడు. ఆ మంత్రి ధర్మవరం ఎమ్మెల్యే డైరెక్ట్ మాట్లాడి నాలుగు రోజు అయిందంటే అది పెద్దవరం మండలం తలకాయ చెడిపోయింది చెప్పాడు బీజేపీ ధర్మవరం ఎమ్మెల్యే. డైరెక్ట్ అడిగి నేను కర్నూలు ఉన్నాడు. అప్పుడు వాజ్పేయిని ఇది చేసి డైరెక్ట్ చెప్పి ఇట్లా అన్నాడు. ఈ పొద్దుగా మోసం చేశాడా? ఇట్లా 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 అన్నాడు.
కార్యక్రమానికి అలాగే పెద్దలు అవ్వగారు కూడా వచ్చి మన నిరసనానికి మద్దతు తెలుపుతున్నారు.
ಸರ್. ಹ್ಮ್.
ಐತೆ ಐತೆ ಸರ್, ಹಂಗೆ ಐತೆ ನೋಡಿ ಸರ್, ಐತೆ ಸರ್.
ಟೈರ್ ಹೊಡೆದ ಮಾಕ ಉಸಿರು.
వాళ్ళు వాళ్ళు ఒకరు కూటమి నాయకులు ఒకరికొకరు మాట్లాడకుండా మమ్మల్ని ఈరోజు ఈ రోడ్డు పాలన పనిచేశారు. ఎందుకయ్యా మేము ఏం అన్యాయం చేసినాము? ఇక్కడ ఉన్న పదహారు పల్లెలు ఎవరు ధర్నా చేసింది? ఎవరు? వాళ్ళే కూటమి నాయకులు, వాళ్ళే తెలుగుదేశం నాయకులు అందరు కలిసి ఒక పెద్ద వద్దని చెప్పండి, పెద్ద వద్దని చెప్పండి చెప్పించి మమ్మల్ని ఈ రోజు రోడ్డు పాలు చేస్తారు. మేము అడిగింటున్నా మిమ్మల్ని మండలం కావాలని అడగలేదు కదా. మీరే మీరే అని మమ్మల్ని మభ్యపెట్టి పెద్ద మండలం అవుతుంది అవుతుంది అని చెప్పి మమ్మల్ని ఈ రోజు రోడ్డు పాలు చేస్తారా? అయ్యా మేము మీరు పెద్దలం కాదు కాదన్నందుకే మేము విజయవాడ వరకు పోయి మినిస్టర్లు అడిగి కాలు పట్టుకొని మేము తెచ్చుకుంటే మీరు క్యాన్సల్ చేస్తారా? మీరు మీకు హక్కు ఉందా మీకు? సరే, ఇదే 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 మాట మీద నిలబడండి, మీరు ఇదే మాట మీద నిలబడండి. రాబోయే ఎలక్షన్ మీకు తగిన గుణపాఠం ఇదే ప్రజలు చెప్తారు. అరవై ప్రజలు మాకు పద్నాలుగు వార్డులు ఉన్నాయి. పద్నాలుగు వార్డులు ఒక వార్డు వార్డు అంత లేదా ఊరు పెద్ద తెచ్చి తగ్గదు. ఆ నాయకులతో మీరు రెచ్చగొట్టించి ఇలా చేస్తున్నారా? మీరు మాకు లేదా తెలివితేటలు మీకంటే ఉండేది. ఈ రోజు ఇన్ని రోజులు మోసపోయినాము, ఈ రోజు నుంచి మోసపోలేము మేము. మీరే మీరు ఏమిస్తారు? మీరు ఏమిస్తారు మాకు? మండలం మాకు ఆశ చూపించి మాకు మండలం చేసుకోవాలి ఉందా లేదా? ఉన్నది. మాకు అందరికీ ఇప్పుడు అందరికి అర్థమైంది. మండలము మండలం లేదు. మండలం అయితే మా పిల్లల భవిష్యత్తు, మన అందరి భవిష్యత్తు బాగుంటుందని మేము కోరుకుంటే దాన్ని కూడా చెడగొడతారా మీరు? మీరు ఆ నాయకులు, మీరు ఆ నాయకులు పేద ప్రజలు మీరు కూడా సరిలేక మమ్మల్ని ఓడిపోతారా మీరు? మీకు అర్థం కావడం లేదా మాకు? ఎందుకని మీరు చెప్పేది
మీరు చెప్ప అడుగుతున్నాం మేము, మీరు చెప్ప అడుగుతున్నాం మేము. నాలుగు వందల సంవత్సరాలు చెప్పి ఈ రోజు మమ్మల్ని రోడ్డు బంద్ చేస్తారా మీరు? మీకు అర్థం కాదా మీకు? ఇదే మాట నిలబడి ఒకవేళ మండలం నిలవకపోతే మేము ఏకదాటిగా నిలబడి రాబోయే ఎలక్షన్ లో మీకు గుణపాఠం రోడ్డు దాటి కూడా చేస్తాము. ఒకటైంది పార్టీలకు అతీతంగా పార్టీలు పక్కన జెండా పక్కన పెట్టి ఒకే జెండాలు ఎత్తి మేము ఈ రాజకీయ నాయకులు అందరూ మోసపూరితులు, అందరు కలిసారు దీంట్లో, అందరు కలిసి పెద్దవాళ్ళు ముచ్చట అర్థం చేసుకోండి, మన ఊరు ప్రజలు అర్థం చేసుకోవాలా మీరు? దయచేసి అర్థం చేస్తే ఇంకొకడు అంటాడు, ఇంకో నాయకుడు అంటాడు, రాజాంపేటకి బలం ఉంది, దేవేంద్రకి బలం ఉంది అంటాడు. ఆయన ఇలా మాట్లాడేది ఏమి? వాళ్ళ స్వార్థం వచ్చేసేది రావేడా? అయ్యా ఎవరి స్వార్థం కాదా ఇది? అందరి స్వార్థం ఇదే. మన చెప్పింది ఎవరు? మీరే కదా. మేము చెప్తామా? మేము అడిగామా? మీరు చెప్పి మమ్మల్ని మభ్య పెట్టి ఈ రోజు రోడ్డు బంద్ చేస్తారా మీరు? మీకు సిగ్గు లేదా? రాబోయే చూస్తాము, గుణపాఠం చెప్పే తిడతాము. మీరు రాకపోతే మేము కూడా ఈ రోజు ఈ రోజు మళ్ళీ కొందరిని కలిసినాము, కాదడం లేదు. కొందరు కలిసే కూడా ఆ వాళ్ళు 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 ఏమంటారు తెలుసా? ఒకరి మీద ఒకరు చెప్తారు, నీది ఇట్లా చేసింటిది ఆయన అట్లా వచ్చా, ఇది ఎట్లా చేసింటిది ఆయన అట్లా వచ్చా అంటే మీ మీ నాయకులనే మీ మీ నాయకులని మనం మాట్లాడకుండా మమ్మల్ని ఇట్లా బొట్టు పెడతారా మీరు? మీకు అర్థం కాదా? మీరు కూర్చొని మాట్లాడేది లేదా? కూటమి అంటే ఎలక్షన్ కొరకే కూటమేనా? తర్వాత కూటమి లేదా? అది అర్థం కావడం లేదా మీకు? ఇది ఇట్లా రోడ్డు పాస్ చేస్తారా మళ్ళీ? దయచేసి అర్థం చేసుకోండి ప్రజలు, మీరు బాగా అర్థం చేసుకోండి. జెండాలు పక్కన పెట్టి ఏకదాటికి నిలబడదాము. కంతకి కూడా పాట చెప్పే తిడతాము. ఈ మండలం రాకపోతే వారికి కూడా పాట చెప్పాల్సిందే, చెప్పాల్సిందే.